వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ప్రథమ పీఠము బనగానపల్లె, నంద్యాల జిల్లా. వీరబ్రహ్మేంద్ర ఇక్కడ స్వామివారికి వీరప్పయ్య అని పేరు వీరబ్రహ్మేంద్ర స్వామివారికి. స్వామివారిది వచ్చేసి పదిహేడవ శతాబ్దంలో చెందిన మహాయోగి, తపస్వి, ధ్యానయోగి, రాజయోగి, కాలజ్ఞానకర్త, భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాన దార్శనికుడు. ఇట్లా స్వామివారి యొక్క జీవితంలో ఎన్నో అద్భుతమైన కోణాలు వారు ఆవిష్కరించారు. వీరబ్రహ్మేంద్ర స్వామివారిది పదిహేడవ శతాబ్దము పదహారు వందల ఎనిమిదిలో కీలకరామ సంవత్సర కార్తీక శుద్ధ ద్వాదశిలు స్వామి జన్మించారు. రేపున పదమూడవ తారీఖు బుధవారము క్షీరాబ్ది ద్వాదశి అంటారు. కార్తీక మాసంలో వచ్చే రాబోయే బుధవారం నాడు స్వామివారి యొక్క నాలుగు వందల పదహారవ జన్మదిన వేడుకలు ఇక్కడ జరుగుతాయి. వీరబ్రహ్మేంద్ర స్వామివారు తల్లిదండ్రులు సంతానం లేక కాశీయాత్ర చేస్తూ వాళ్ళు తీర్థ కాశీకి పోయినారు. అక్కడ కాశీయాత్ర తీర్థయాత్రలు పూర్తి చేసుకొని తిరిగి వచ్చే మార్గ మధ్యలో త్రివేణి సంగమ ప్రాంతంలో స్వామివారు జన్మించారు. స్వామివారు జన్మించిన వెంటనే స్వామివారి తండ్రి నదీ స్నానానికి వెళ్ళి ప్రమాదవశాత్తు బ్రహ్మైక్యం చెందారు. స్వామివారిని ఆ యొక్క ఋష్యాశ్రమం వల్ల అప్పచెప్పేసి తల్లి కూడా దిక్కుదలేని అగమ్య గోచర పరిస్థితుల్లో ఆమె కూడా భర్తతో పాటు సహాగమనం చేశారు. ఆ స్వామివారిని ఆ ఋష్యాశ్రమ ప్రాంతాల్లో ఒక ఐదు సంవత్సరాలు పెంచారు. తర్వాత స్వామివారు కర్ణాటకకు దత్తకుమారుడిగా వచ్చారు. కర్ణాటకకు దత్తకుమారుడిగా వచ్చిన తర్వాత స్వామివారు కర్ణాటకలో ఏడు సంవత్సరాలు పెరిగారు. చిన్నప్పటి నుంచి కూడా మఠాల్లో, ఆశ్రమాల్లో, గురువుల వద్ద వారు పెరగటం వల్ల వారికి చిన్నప్పటి నుంచే ఈ యొక్క ఆధ్యాత్మికమైన జ్ఞానం అలవడి ఈ జ్ఞానాన్ని నేను ఇంకా స్వయం సిద్ధంగా నేను ఇంకా ప్రత్యేకించి దీన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలా అనే ఉద్దేశంతో వారు దేశాటన చేసుకుంటూ ఈ బనగానపల్లి వచ్చారు. అక్కడ పన్నెండు సంవత్సరాల వయసులో ఆయన బయలుదేరి రెండు సంవత్సరాలుగా దేశాటన చేసుకుంటూ ఆ యొక్క దేశాటనలో భాగంగా ఎన్నో గ్రామాలు, ఎన్నో పట్టణాలు సందర్శించుకుంటూ ఎంతోమంది జనాల్ని చూస్తూ వారి యొక్క ధీర స్థితికి ఒక ఆధ్యాత్మిక చైతన్యము లేక ఎప్పుడూ ఈ మాయ లంపటలో పడి మాయలోనే ఇట్లే సర్క్యులేట్ అవుతున్నారు. వివిధ రోగాలు, ఈ ఐహిక ఆముష్మికమైన కోరికలతో ఇలాగే తర్జన భర్జన పడుతూ ముందుకు పోలేక వెనక్కి పోలేక ఈ రోగాల రూపులతో ఈ మాయలో సంసారంలో పడి చిన్నాభిన్నమవుతూ ఇట్లా సర్క్యులేట్ అవుతున్నారు.
వీరు ఈ మాయా క్రియా సంబంధమైన కార్యం ఎందుకు వీళ్ళు బయటపడలేకపోతున్నారు? వీరి యొక్క వీక్నెస్ ఇదేనా? వీళ్ళ బలహీనత ఇదేనా? ఎందుకోసం ముందుకు పోలేకపోతున్నారు అని స్వామివారు ఆలోచించుకుంటూ ఆ జనాల్ని చూస్తూ ఆ చిన్నప్పుడు ఆయన మస్తిష్కంలో ఎన్నో ప్రశ్నలు, వీళ్ళని ఈ యొక్క ఈ యొక్క లంపటి నుంచి వీళ్ళని ఏ విధంగా బయటికి వేయాలి, ఏం చెప్తే వీళ్ళు బయటపడతారు, ఏమి చెప్తే ఈ మాయా క్రియా సంబంధాలకు సంబంధించిన యొక్క విషయాల లంపటంతా పక్కకు నెట్టేస్తారు, ఏమి చెబితే వీళ్ళకి అర్థమవుతుంది, నేను ఏం చెప్పాలి సమాజానికి, నేనేం చేయాలి అని ఒక ఆయన తపన, ఏదో చేయాలి సమాజానికి, ఆధ్యాత్మిక చైతన్యం తీసుకురావాలి. అప్పుడు నేనేం చేయాలి? ఏ సబ్జెక్టు తీసుకున్నా అంతకుముందు ఆ మహర్షి, అంతకుముందు ఆ మను, అంతకుముందు ఆ దేవుడు, ఆ అంతకుముందు ఆ భగవంతుడు, అందరూ చెప్పిన సబ్జెక్టులే ఉన్నాయి. కొత్త సబ్జెక్ట్ అంటూ లేదు. ఇక వీరికి ఏం చెప్పాలి నేను అంటే, నాకంటే ముందు వచ్చిన మహర్షులు మహనీయులు వాళ్ళ జీవితాలు ధారపోసి జీవితాన్ని ధారపోసి సమాజానికి ఎంతో ఇచ్చారు. కానీ సమాజంలో మార్పు లేదు. ఇంకా మార్పు తీసుకురావడం నేనే కొత్త ప్రయత్నం చేయాలి అని స్వామివారు ఏ విధంగా ఆలోచిస్తూ వారు వచ్చారు. అప్పుడు వాళ్ళలో ఆయన మస్తిష్కంలో మెదలిన ఒక ఆలోచన, కొత్త ఆలోచన ఏమిటి అంటే, వీళ్ళకు భూత భవిష్యత్తు వర్తమాన కాల జ్ఞానము, కాలం యొక్క విలువ వీళ్ళకు తెలియదు, కాలం యొక్క విలువ తెలియచేయాలి. భూతము, భవిష్యత్తు, వర్తమానం. ఏం చేస్తున్నాడు? భూతకాలం అంటే జరిగిపోయిన దాన్ని తీసుకొచ్చుకొని ముందర పెట్టుకొని, మా ఫ్యామిలీ, మా వంశం అటువంటిది, మేము అటువంటి గొప్పవారము, మేము ఇటువంటి గొప్పవారము అని గతించిన విషయాల్నే ముందుకు పెట్టుకొని సంతోషపడుతూ మన దాని భవిష్యత్తును ఊహించుకుంటూ వర్తమానాన్ని వ్యర్థపరుస్తూ ఉంటారు. ఇది వీళ్ళ వీక్నెస్, సమాజం యొక్క వీక్నెస్. ఇది స్వామివారు గమనించారు వాళ్ళ ఇది సమస్య. కాబట్టి భవిష్యత్తు గురించి వీళ్ళకు తెలియచేయాలి. ఆయన గతించింది గతం గత తిరిగి రాదు. భవిష్యత్తు ఊహించుకుంటున్నాం అంతవరకు, అది ఎలా ఉంటుందో నీకు తెలియదు. తెలియాలి తెలియని దానికోసం ఆతృత పడుతున్నావు, ఊక ఆతృత పడుతున్నావు, కృషి చేయడం లేదు. కానీ వర్తమానంలో ఉండు, వర్తమానంలో జాగ్రత్తగా మెదలు, వర్తమానంలో జాగ్రత్తగా ఉండాలా, కాలమహిమ తీసుకోవాలంటే మెడిటేషన్ చేయాలి.
ధ్యానం చేయాలి, ఇంటర్నల్ జర్నీ చేయాలి. నీ ఎంతకు నీవు తయారు కావాలి. ఈ కారును డ్రైవర్కి అప్పచెప్పి నువ్వు ఈ సుఖాలు పొందాలా ఈ మాయ ప్రపంచంలో అంటే, ఇది నేను నమ్ముకున్న డ్రైవరు తీసుకెళ్ళి ఏ గోతిలోనో పడేస్తాడు.
పడేస్తాడు.
కాబట్టి ఈ కారును నీవే డ్రైవింగ్ నేర్చుకొని, నీవే లైసెన్స్ తెచ్చుకొని, నీవే డ్రైవ్ చేస్తూ ఆ డ్రైవ్లో ఉన్న ఎంజాయ్మెంట్ నీవే అనుభవించాలి.
పక్కవారు అనుభవించలేరు ఎవరు. మనది మనమే తెలుసుకోవాలి.
చిన్న ఉదాహరణ చెప్పాను. ఆ డ్రైవింగ్ ఎంజాయ్ మీరే చేయాలి. యాభై లక్షలు పెట్టి కారు కొన్నావు, బాగుంది, ఓకే. యాభై లక్షల విలువైన కారును ఒక వెయ్యి రూపాయలు జీతగాడికి అప్పచెప్పేసి హాయిగా వెనక సీట్లో కూర్చొని నిద్రపోతున్నావు మాయలో. అక్కడ ముందు ఏమి జరుగుతుందో తెలియదు. నేను నమ్ముకున్న డ్రైవర్ సరైన వాడైతే పర్వాలేదు, కాకపోతే ఏ గుత్తిలో లోతులో పడేస్తావు. వాడు ఇట్ట చేసా, ఈడిట్ట చేసా అని మళ్ళీ వాళ్ళ మీద నువ్వు ఏడ్చడం. అందుకోసమే పరధర్మం భయంకరమైనది, స్వధర్మాన్ని ఆచరించు.
స్వధర్మము
పరధర్మం ఎప్పుడు కూడా నీకు పనికిరాదు. కాబట్టి తన్ను తా తెలుసుకున్నవాడే పరమయోగి. నిన్ను నువ్వు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయి. నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వెళ్ళాలి. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన, దేహమే దేవాలయం అని మన వేదాలు, మన పురాణాలు మనల్ని ఘోషిస్తున్న మా మహర్షి చెప్పారు.
ప్రాప్తో జీవదేవ సనాతన.
దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. దేహమే దేవాలయం ఉన్నప్పుడు ఆ దేహాన్ని దేవాలయంగా మార్చుకోకుండా శ్మశానంగా మారుస్తూ, కలేబరాలన్నీ శ్మశానంలో పడేస్తూ, నా ఆరోగ్యం బాగుండాలి, నేను బాగుండాలి. నువ్వు తినే కలేబరాలు విటమిన్స్ రావాలని ఇంకో కలేబరం తినటంలే, అవన్నీ శాకాహారులే, అవన్నీ శాకాహారులే. నువ్వు ఏమి తింటే విటమిన్స్ వస్తాయో నాకు బలం వస్తా అని తింటున్నావో అవన్నీ శాకాహారులే. అవి తింటే నాకు బలం వస్తుంది, నేను గొప్పవాడిని అవుతానని ఆ కలేబరాలు తీసి లోపల పడేస్తున్నాను. కొండలెక్కే మేకేమో ఆనందంగా కొండలెక్కుతోంది, మేకను తిన్నవాడేమో మంచం ఎక్కుతున్నాడు.
కొండలెక్తు, మంచాలెక్తు.
కాబట్టి స్వామివారు ఏం చెప్పారంటే శుద్ధ శాకాహారిగా ఉండు.
జంతుబలి నిషేధించు, ఇది మనకు పనికిరాదు, అహింసా పరమో ధర్మ అని వీరబ్రహ్మేశ్వరం ఎలుగెత్తి చాటారు. జాతరలో అమ్మవారి చేత నిప్పు తెప్పించి ఆ ప్రజల కళ్ళు తెరుచుకోవడం కోసం, అజ్ఞానం రూపమాపడం కోసం అప్పటికప్పుడు క్రియ కల్పించి అమ్మవారిని పిలిపించి అమ్మవారితో నిప్పు తెప్పించి, ఒరే బాబు ఆ అమ్మవారిని ఇలాగా మీరు పూజించి ప్రత్యక్షం చేసుకుని అమ్మవారితో మాట్లాడే, జంతుబలి వల్ల ఏం ప్రయోజనం లేదు నాయన, జంతుబలి మానమని అక్కడ చెప్పారు.
హ్మ్.
స్వామివారి సందేశం ఇచ్చారు. కాబట్టి స్వామివారి జీవితం అంతా సందేశాలమయమే. కాబట్టి ధ్యానం చేయమన్నారు. ఆ ఏడు కొండలెక్కంగా బోడి తలగా వచ్చు. ఆ ఏడు కొండలు ఎన్నిసార్లు ఎక్కినా అన్నిసార్లు బోడి ఉండే వస్తుంది. దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు, జోబి బోర్ల పడతారు. ఈ ఏడు కొండల ఎక్కంగా మోక్షము వీక్షించవచ్చయా కాళికాంబ హంస కాళికాంబ కండ కుండలించి కుండ కాళికాంబ అని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు. మనమంతా సనాతన ధర్మంలో ఉన్నాం. సనాతన ధర్మాన్ని పాటిస్తూ పెద్దలను గౌరవిస్తూ నీ మార్గం నువ్వు చూసుకోవాలి. దేన్ని కాదనకూడదు, దేన్ని వద్దనకూడదు. మనకంటే అవి ముందే ఉన్నాయి. తిరుపతికి వెళ్ళాల్సిందే, స్వామి దర్శనం చేయాల్సిందే, గంగానదిలో మునక వేయాల్సిందే, ఇవన్నీ చేయాల్సిందే. ఇవన్నీ ఆచరిస్తూ కూడా స్వామివారి దేన్ని కూడా ఆయన ఏది కూడా పక్కకు జరుపుకోరు.
తీసిపడేయరు.
రాజయోగంలో ఉండమని చెప్పే సంసారంలో ఉండు, సంసారంలో ఉండు. రుణానుబంధ రూపేణా పశుపత్ని సుధాలయాహ. నువ్వు కావాలని పెళ్లి చేసుకోలేదు, నువ్వు కావాలని సంసారం రమ్మనలేదు, నువ్వు కావాలంటే కొడుకులు పుట్టలేదు, కావాలంటే బిడ్డలు పుట్టలేదు. ఇవన్నీ రుణానుబంధము చేత నువ్వు సమాజంలో ఉన్నావు కాబట్టి ఈ లంపటలన్నీ పూర్వజన్మ వాసనల చేత ఇవన్నీ నీకు అటాకే వచ్చేస్తూ ఉన్నాయి. వచ్చినాయి కాబట్టి నువ్వు దాన్ని బాధ్యతాయుతంగా వాటిని నెరవేరుస్తూ ఏ ధర్మమైతే నీకు ఉందో, నీ ఏ ధర్మం అయితే విధించుకున్నావో, నువ్వు ఏ ధర్మంలో ఉన్నావో ఆ ధర్మాన్ని విధిగా పాటిస్తూ నిన్ను నువ్వు తరింపజేసుకోవాలి. నేను ధర్మంలో ఉన్నాను కదా, ధర్మానికే పాటుపడతా, ధర్మానికే పాటుపడడం కాదనడంలా నిన్ను నువ్వు మర్చిపోవద్దు. యుద్ధం చేస్తావు కరెక్టే, యుద్ధం చేయి, కాదు ఎవరు చెప్పరు, యుద్ధం చేయి. ఆ యుద్ధం నిన్ను నువ్వు కాపాడుకోవాలి కదా. తనకు మారిన ధర్మం పనికిరాదు. ముందు నీవు యుద్ధంలో నిలబడ్డావు, యుద్ధ వీరుడవే కాదని ఎవరు చెప్పరు. నిన్ను నీవు సంరక్షించుకుంటూ యుద్ధం చేయాలి. ఇక్కడ నిన్ను సంరక్షించుకోవడం వదిలేశావు. నా కొడుకు, నా బిడ్డ, నా ఆస్తి, నా కార్లు, నా బంగళాలు, ఇది వెంపర్లాడుతున్నావు. నిన్ను నువ్వు మర్చిపోయావు. ఇక్కడ టోటల్లీ నువ్వు నిన్ను మర్చిపోయావు.
నిన్ను నువ్వు మర్చిపోయినా నిన్ను నువ్వు మర్చిపోయినా నీలోకి మాయ వచ్చినా మునిగేది పడవ. సముద్రంలో పడవ ఏ విధంగా ప్రయాణం చేస్తూ తన్ను నమ్ముకున్న వారిని జాగ్రత్తగా ఒడ్డు చేరుస్తూ తనను తను సంరక్షించుకుంటూ అలాగా నదిలో ప్రయాణం చేస్తూ, నువ్వు ఈ మాయ అనే ప్రపంచంలో ఉన్నావు.
పర జా జాగ్రత్త.
నిన్ను నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు బాధ్యతాయుతంగా, వాళ్ళను ఒడ్డు చేర్చాలి, నువ్వు ఒడ్డుకు చేరాలి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నావు అంటే నేను సంసారం నేను ఒక నామం పెట్టుకొని వాళ్ళని మాత్రం గట్టెక్కిస్తున్నావు తప్ప నువ్వు గట్టెక్కడం, నువ్వు మునిగిపోతున్నావు ఇక్కడ. కాబట్టి స్వామివారు చెప్పింది ఒకటే, చిల్లర రాళ్లకు మొక్క కూడా చిత్తము చెడిపోవు. మరి స్వామివారు ఆత్మలింగ స్థాపన చేశారే, స్వామివారు అక్కడ వీరభద్ర స్వామి ప్రతిష్టాపన చేశారే, స్వామివారు సనాతన ధర్మాన్ని పాటించారే, స్వామివారు పోలేరమ్మకు నిప్పు తెప్పించారే, ఆయన భార్య పూజ చేస్తూ ఉంటే పోలేరమ్మ ఇంటికే పిలిపించుకున్నాడే స్వామివారు. కరెక్టే, సనాతన ధర్మాన్ని పాటించాల్సిందే, కాదని చెప్పడం లేదు, అన్ని ధర్మాలు ఆచరించాల్సిందే. కానీ ఇక్కడ ఏం చేయాలంటే నీవు పాఠశాల విద్యార్థి నుంచి డిగ్రీ పట్టా పుచ్చుకున్నావు, అక్కడి నుంచి నువ్వేం కావాలి? ఉపన్యాసకుడు కావాలి, బోధకుడు కావాలి, నీలో ప్రమోషన్ రావాలి, నీ జ్ఞాన చైతన్యం అభివృద్ధి చెందుతూ చెందుతూ అభివృద్ధి చెందుతూ పోవాలి. ఎల్కేజీ నుంచి ఎంఏ ఎంఫిల్ వరకు వచ్చావు. ఎంఏ ఎంఫిల్ వరకు వచ్చిన తర్వాత కూడా నేను ఇంకా ఏబిసిడీలు రుద్దుకుంటాను, ఓనామాలు రాస్తాను అంటే ఎవరు ధర్మం కాదు. ఆలయం అనేది ప్రాథమికంగా ఆధ్యాత్మికంగా అభివృద్ధిగా ఉండడానికి మనకు దేవాలయం అనేది ఒక తొలి పాఠశాల, ప్రాథమిక పాఠశాల. ఇక్కడ మన ఆధ్యాత్మిక ఏమిటో, భక్తి అంటే ఏమిటో, ఆత్మార్పణ అంటే ఏంటిదో, యోగం ఏమిటో, ధ్యానం ఏమిటో మనం ఆలయంలో నేర్చుకుంటాం. ఈ నేర్చుకున్న దాన్ని డెవలప్ అవుతూ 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 నీలో ప్రమోషన్ తీసుకొచ్చుకొని నువ్వు అక్కడ ప్రొఫెసర్ కావాలి. నీలో జ్ఞాన చైతన్యం పెరిగి సమాజానికి నువ్వు ఇంటిమేషన్, సమాజానికి మెసేజ్ చేసే స్థితిలో నీవు ఉండాలి. కానీ ఇంకా గుడికి పోతాను, అభిషేకాలు చేస్తానంటే ఇంకా నేను జంతు బలులు చేస్తా, టెంకాయలు కొడతా, ఇంకా నదుల్లో నీళ్ళల్లో మునుగుతా పోయి ఎట్లా? నీలో చైతన్యం వచ్చేంత వరకు ఈ పరిక్రమ అవసరమే. నీలో చైతన్యం వచ్చిన తర్వాత దాన్ని భక్తిభావంగా చూచుకుంటూ ఆనందపడుతూ
హ్మ్. హ్మ్.
నీ ఇక్కడ చిన్నవాళ్ళకి చెప్పుకుంటూ నీవు తరింపజేసుకుంటూ అట్లాగా నీ యొక్క పరిక్రమను సా దాని ప్రమోషన్ తీసుకుని ముందుకు వెళ్తూ ఉండాలి.
By step by step స్టెప్ బై స్టెప్ పెరుగుతూ ఉండాలి.
దాన్ని చిల్లరాళ్ళకు మొక్కకురా అని చెప్పాడు. అంటే ఒక స్టేజ్ పీక్లోకి వెళ్ళిపోయిన ఒక స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను జీరోకి వస్తా అంటే అది ఎట్లయితుంది? కాదు. కానీ అక్కడికి వెళ్ళావు నాయన, అక్కడ చిల్లరాళ్ళకు మొక్కొద్దు, అక్కడ మొక్కేది అయిపోయింది. ఇంకా అక్కడ పని చేసి సమాజానికి ఏం కావాలో మెసేజ్ వారు చేసింది అదే పని కదా. వారి జీవితంలో మొదటి భాగం అంతా కూడా నలభై రెండేళ్ల వయసు వరకు బ్రహ్మచర్యంలో ఉండి వారు యోగ సాధన చేస్తూ వారు వారి ధ్యాన యోగ ధ్యానాలు కూడా చేసుకుంటూ కొన్ని చేస్తూ కూడా కొంతకాలానికి వారు బోధకుడు అయిపోయారు. సాధకుడి నుంచి బోధకుడు అయ్యారు. కానీ మనం కూడా సాధకులు కావాలి, తర్వాత మనం మనం కూడా బోధకులం కావాలి. ఎప్పుడు సాధకులాగే ఉంటామంటే ఎలాగా? ఎంతసేపు వంట చేస్తూనే ఉంటావా? వంట చేసేది ఎప్పుడు, భోజనం చేసేది ఎప్పుడు, ఇస్తాను వడ్డించుకొని భోజనం చేసేది ఎప్పుడు? నేను సంసారంలో ఉన్నాను, నీ సంసారాన్ని నీ వంట మనిషిని వంటే చేస్తుంటాను అంటే కాదని ఎవరు అనరు. చేసే పద్ధతి ఒకటి ఉంది కదా. కాబట్టి ఈ పరిక్రమలన్నీ చేసుకుంటూ కూడా నీవు ఆత్మ ఆత్మానందాన్ని పొందడానికి, నీవు తరింపజేసుకోవడానికి మనకు సులభోపాయము కలియుగములో ధ్యాన యోగము. ఎవరికి ఎంత సమయం చిక్కితే అన్ని ఒక్కసారి పక్కకు పడేసి ప్రశాంత, ప్రత్యేక సమయమే అవసరం లేదు. వంట చేస్తూ కూడా ధ్యానం చేయవచ్చు, బట్టలు ఉతుకుతూ కూడా ధ్యానం చేయవచ్చు. ధ్యానం అంటే ఏమి? శ్వాస మీద ధ్యానం. ఆ శ్వాస మీద ధ్యాస ఒక పక్కన పెట్టేసి నీ పని నువ్వు చేసుకో. ఫిజికల్గా ఎంత పనైనా చేస్తుంది. ఇది మిషన్, ఇది మోటార్ ఆన్ చేస్తే దాని పని చేస్తుంది. ఇక్కడ ఆన్ చేస్తే ఇక్కడ ఇంటర్నల్గా ఇది జరిగే జరుగుతూ ఉంటాం. చిన్న సూక్ష్మ ధర్మాలు.
సూక్ష్మంలో మోక్షం
సూక్ష్మంలో మోక్షం అంటే మనకు తెలియక అబ్బో ఏదో ఆ పురాణం చదవాలి, ఈ పురాణం, ఏ పురాణం చదివినా ఏం లేదు. మన పెద్దలంతా చెప్పేశారు ఏనాడో, భారతం బొంకు, రామాయణము రంకు. ఏమున్నాయి తెలిసినట్టే ఉంది.
పాటించేసాం.
తెలియనిదల్లా ఏదయ్యా అంటే నిన్ను తరింప చేసుకోవడమే నీకు తెలియదు. అక్కడే నువ్వు మోసపోతున్నావు. ఎన్నాళ్ళు ఇట్లా మోసపోతుంటాం మనం? ఎన్నాళ్ళంటే మనల్ని మనల్ని మోసం చేసుకుంటాం.
మళ్ళీ జ్ఞాన చైతన్యం వచ్చేది ఎప్పుడు? మనం తరింపజేసుకుంది ఎప్పుడు? మోక్ష మార్గాన్ని అన్వేషించుకుంటూ ముందుకు పోయేది ఎప్పుడు? అందుకే స్వామి ఏం చెప్పారు? చింతమాను చిరుమల్లె, చింతమాను చిరుమల్లె. ఏమి స్వామి, చింత చెట్టుకు చింతకాయలు ఎప్పుడు, చింత చిరుమల్లె పూలు ఎప్పుడు పూస్తాయి? చింత మానుకుంటే కదా చిరుమల్లె పువ్వు పూసేది. ఆ చింత మానుకోకుండా ఆ చింత చెట్టుకెళ్ళ చూసి స్వామి సిరిమల్లె పూలు ఎప్పుడు పూస్తాయి అంటే, పాము బట్ట వస్తారేమన్నా.
ఎప్పుడు వస్తా
చిన్న సూక్ష్మ పదాలు, జానపద పదాలు. పాము బట్ట వస్తారేమన్నా. పాము అంటే ఏమి? ఆ పాము ఎక్కడుంది? పుట్టలో ఉంటుంది. పుట్ట అంటే ఏమి? దేహం. జఠరాగులు, ఉశ్వాస నిశ్వాస. ఆ పామును పట్టుకోవాలి. ఉశ్వాస నిశ్వాసంలో ధ్యానంలో తదేకంగా కూర్చొని ఆ ప్రాణశక్తి ఎక్కడ ఉద్భవిస్తుంది, ఆ ప్రాణశక్తి ఎక్కడ లయమవుతుంది, ధ్యానంలో కూర్చొని ఇవి ఇవి గమనించాలి. గమనించిన తర్వాత వాటిని ఏం చేయాలి? ప్రాణశక్తిని క్యాచ్ చేసిన తర్వాత ఏం చేయాలి? ఆధారానికి అందివ్వాలి. ఆధార ఆధార స్థానానికి అందిస్తే ఆధారము ఇప్పుడు బోర్లబడి ఉంది. ఆహారం అందించే వాళ్ళ యొక్క ఈ షట్చక్రాలన్నీ కూడా బోర్లబడి, గిన్నెలన్నీ బోర్లబడిపోయినాయి. సరైన సాధన చేసేవాళ్ళు లేక, వాటికి ప్రాణశక్తి అందించే వాళ్ళక అన్నీ బోర్ల పడిపోయాయి. సహస్రారం మాత్రం పెద్ద గిన్నె తెరుచుకోనుంది. ఎవరు ఆహారం వేస్తారు నోట్లో, అమ్మను మూసుకున్నావా తెరుచుకోండి.
రెడీగా ఉంటుంది.
వెయ్యి దళాలతో అలాగ తెరుచుకోండి. ఎప్పుడైతే ఆ ప్రాణశక్తిని తెలుసుకుంటావో, గమనిస్తావో, దాన్ని మెల్లగా ఆధారం చేర్చావో అది ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేస్తుంది. ఆ ప్రాణశక్తి ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేస్తుంది. ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేసి ఆ యొక్క పెద్ద గిన్నెలో ప్రవేశిస్తుంది. దాన్ని సహస్రారం అంటారు. ఆ సహస్రారానికి ఎప్పుడైతే ప్రాణశక్తి అందిందో అప్పుడు అది లాక్ అయిపోతుంది, మొగ్గలాగా లాక్ అయిపోతుంది. అది ఎప్పుడు లాక్ అయిందనుకో అప్పుడు నీవు అమరుడవు. ధ్యానం యోగం యొక్క ప్రత్యేక లక్షణం. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సజీవ సమాధి కాగలిగారు. కేవలం ధ్యాన యోగులకి అది సాధ్యమవుతుంది. జీవ సమాధి కావటం అన్నది ఎవరికి సాధ్యం కాదు. ఆడ జీవ సమాధి, ఈడ అన్ని లొల్లి మాటలు, ఉత్త మాటలు. సాధన లేకుండా ఎవడు కూడా సమాధి కాలేడు, జీవ సమాధి కాలేడు. ధ్యాన యోగులకి ఆ ప్రత్యేక లక్షణం ఉన్నది. మరి మీరు ప్రయత్నం చేయండి జీవ సమాధి కావటానికి.
మనం కూడా ఒక రికార్డు నెలకొల్పచ్చు. కాబట్టి ఆ యొక్క ఈ యొక్క ఏడు చక్రాలు మనము ఆ ఏడు కొండల బదులు ఏడు చక్రాలు మనం ఎక్కాలి, ప్రయత్నం చేయాలి ధ్యాన యోగులందరూ కూడా. మనకు నాలుగు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ యొక్క అద్భుత విషయాన్ని, ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన మూల జ్ఞానాన్ని, అందరూ బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పారు, కాలజ్ఞానం కాలజ్ఞానం ఓకే, కాలజ్ఞానం that's our subject అంతవరకే. కానీ స్వామివారు చెప్పిన ధ్యాన యోగము మూల ఆత్మవిద్య ఉందే, ఈ ఆత్మవిద్యని ఈనాటి వరకు ఎవరు గుర్తించలేకుండా ఉన్నారు. గుర్తించిన మహానుభావుడు ఒక్కరే, పత్రిజీ. ఆయనే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి తర్వాత మళ్ళీ ధ్యాన యోగాన్ని వెలుగులోకి తెచ్చి ఈ ప్రపంచమంతా కూడా ప్రచారం చేశారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు. వారి తర్వాత మళ్ళీ పత్రిజీ. అంతవరకు ఆ పాయింట్ని ఎవరు క్యాచ్ చేయలేదు, పత్రిజీ క్యాచ్ చేశారు. ఆ పత్రిజీని క్యాచ్ చేసిన మీరు ధన్యులు.
చాలా చాలా ధన్యవాదాలు.
అంటే ఆ ఆ కోవలో ఆ ప్రయత్నించ సనాతన ధర్మాన్ని ఆలంబనగా చేసుకొని మిమ్మల్ని మీరు తరింపజేసుకోవడానికి మీరు ఇంటర్నల్గా జర్నీ చేయండి. అది స్వామివారి సందేశం అదే.
Thank you sir.
ఇంకా ఉన్నాయి, ఇంకా చెప్పుకుంటూ పోతే తెల్లవాళ్ళు కూర్చో.
అద్.